నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, అల్లూరు జిల్లా అనంతగిరి మండలం పెనుకోట పంచాయతీలో గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గ్రామ సర్పంచ్ గణేష్, నాగేశ్వరరావు, పంచాయతీ సెక్రటరీ, సచివాలయం సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Welcome to B T V seven news. Alluri జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీలో మనం ఉన్నామండి. మరి ఈ యొక్క గ్రామంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మరి ఈ సభలో చాలా మంది అధికారులు ఉన్నారు. ఇక్కడ సర్పంచ్ గారు, సెక్రటరీ గారు, వైస్ ఎంపీపీ గారు, అలాగే ఉన్నటువంటి మెంబర్స్ ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ యొక్క రైతులకు చదరం కోసమైనా కావచ్చు, రోడ్డు కోసం కావచ్చు, ఈ గ్రామ విధి విధులు ఎలా ఉన్నాయో వాటన్నిటి కోసం తెలియజేశారు. మరి ముఖ్యంగా ఒక రెండు మాటల్లో మరి సర్పంచ్ గారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్కారం అండి. మీడియా మిత్రుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు అనంతగిరి మండలం పినకోట పంచాయతీలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈరోజు అనేక సమస్యలు గ్రామస్తులు అలాగే విలేజర్ చాలా విలేజర్స్ వచ్చి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ తోడుకొని వచ్చినటువంటి మన సూపర్ వైస్ ఎంపీ గారికి, అలాగే వార్డ్ చెడ్ చైర్మన్ గారికి, అలాగే మండల కోఆర్డినేటర్ అయినటువంటి కోటి గారికి, అలాగే మా సచివాలయ సిబ్బందికి, నా తోటి వార్డు మెంబర్లు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మా సచివాలయ సిబ్బందికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు మేము ఇంతగా అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం కారణం ఏంటంటే, స్వాతంత్రం అనేది అప్పట్లో వచ్చిందో లేదో కానీ మాకి ఈసారి మటుకి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆదేశించిన ప్రకారంగా డిప్యూటీ సీఎం ఇరవై ఒకటో తారీఖున మా పంచాయతీ బల్లగారు అనే గ్రామంలో పర్యటించడం జరిగింది. కొన్ని సమస్యలు చెప్పడంతో వెంటనే మరుక్షణమే ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి, సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారు నేరుగా నెల రోజుల్లోనే ఈ రోడ్లు అవ్వచ్చు, ఏ అయితే రోడ్లు అయితే ఇచ్చారో సమ్మిది టు చింతపాక వరకు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అతను ఫారెస్ట్ మినిస్టర్ అవి కూడా అంతనే క్లియరెన్స్ ఇచ్చి ఈ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు రోడ్డు సమ్మిది టు నుంచి చింతపాక వరకు మిషన్స్తో రోడ్డు అవుతుంది ఆటోమేటిక్గా. పిఎం జన్మన్ కింద పీటేజ్ విలేజ్ గుమ్మంతిలో ఆల్రెడీ పది రోజుల నుంచి రోడ్డు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గుమ్మంతి టు రా కరకవలస వరకు రోడ్డు అవుతుంది. అలాగే గుమ్మంతి టు రాచకిలిం రెడ్డిపాలెం టు కూడా ఈ రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగింది. వీటి అన్నిటికీ ఇరవై ఒకటో తారీఖున వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. అదే కాకుండా ఎలుతు ఇటు నుంచి ప్రోగ్రామ్ చూసుకుంటూ వెళుతూ విలేజర్స్ అయితే ఎవరైతే సమస్య ఉన్నదో ప్రతి సమస్యను కూడా శూన్యంగా తెలుసుకొని ప్రతి సమస్య ప్రతి విలేజ్లో దిగుతూ ప్రతి విలేజ్లో ఫస్ట్ స్టార్టింగ్ వెలగలపాడు విలేజ్లో దిగి మాకు అంగన్వాడీ సెంటర్ లేదు సార్ అని వెంటనే పిఆర్ నుంచి పంచాయతీరాజ్ శాఖ నుంచి వెంటనే అంగన్వాడీ బిల్డింగ్ కూడా పదిహేను లక్షలతో ఇచ్చి శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా వీరభద్రపురంకి ఈ విధంగా రోడ్డు లేదని చెప్పడంతో పంతొమ్మిది లక్షలు ఇచ్చి సీసీ రోడ్డు రెండు కలవట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొరపర్తి గ్రామంలో వెళ్తూ ఆపి ఇక్కడైతే ఏ సమస్యలు ఉన్నాయో ఆ ప్రజలు తెలుసుకొని ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నేను తీరుస్తానని మాట ఇచ్చిన ప్రకారంగా ఈరోజు డిప్యూటీ సీఎం గారు మాట ఇచ్చిన ప్రకారంగా అయితే స్కూల్ అవ్వచ్చు, స్కూల్కి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు, అంగన్వాడీ బిల్డింగు, అలాగే సీసీ రోడ్డు కూడా శాంక్షన్ సుమారు ఆ విలేజ్కే యాభై లక్షల దగ్గర కేటాయించి ఆ కొరపర్తి విలేజ్కి చేయడం అనేది ఇది చరిత్ర అని కూడా సభాముఖ్యాన్ని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో ప్రపోజల్ ఎన్ని ఇచ్చినా అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా శూన్యంగా పట్టించుకేసుకునే నాదుడైతే ఎవరు లేరు. కనీసం ఒక డిప్యూటీ సీఎం వచ్చారంటే సీఎంతో సరి సమానంగా అనేసి కూడా మేము భావిస్తూ ఇటువంటి అలాగే మా ప్రా ప్రాంతమే కాకుండా మొన్న డుమిడిగు డుమిరిగూడలో కూడా ఆ పెదపాడు అనే పంచాయతీలో కూడా పర్యటించి రెండు నెలలుగా, ఎందుకంటే ఈ బ్లాక్ అనేది మొత్తం వైఎస్ఆర్ అడ్డా అనేది మీకు అందరికీ తెలుసు. కానీ ఒకటి అన్నారు నాతో మాట్లాడేటప్పుడు కూడా, మాకు ఓటు వేసినా వేయకపోయినా మా డెవలప్మెంట్ ముఖ్యం, ప్రజలు మాకు ఆదివాసు బిడ్డలు ఈ డోలీల మోతలు నిర నివారించుకోవాలని ఒక ఆలోచన మీదే మాకు ఓటు సమస్య కాదని ఆలోచించుకొని ఈ యొక్క శాంక్షన్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు వాళ్ళ పిఏ మొన్న ఎవరు వెళ్తూ అన్నారట, ఆ పండక్కి జనవరి వస్తే పండగ సార్ సంక్రాంతి మాకు చారీస్ ఏమైనా పంపించగలరా అని అడిగితే వెంటనే కొరపర్తి, వెలగలపాడు, బలగరు విలేజ్లు కూడా రెండు వందల శారీస్ పంపించడం జరిగింది. అది చరిత్ర అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజు పర్సనల్ పిఏ వచ్చి నేరుగా స్థానిక ఎంపీటీసీ సర్పంచ్ చేతుల మీదుగా అధిక అధికారుల చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు కూడా మేము కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. ఆ సమస్యలు ఏంటంటే సీసీ రోడ్స్ అవ్వచ్చు, కొన్ని విలేజ్లో రోడ్లు రాలేదని కూడా అన్నాం. ఆ సారు నేరుగా ఆ సమస్య ఏంటన్నారంటే కంపల్సరిగా సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం దృష్టికి మేము తీసుకెళ్తాం అనే కాకుండా మొన్న కలెక్టర్ గారు ఈసీ గారు ఫోన్ చేసి మీరు డిప్యూటీ సీఎంకి ఇచ్చిన లెటర్ మాకు వచ్చింది, పంచాయతీ అప్రూవల్ ఇచ్చి సీసీ రోడ్లు కూడా ఈ రెండు మూడు వారాల్లో మేము శాంక్షన్ చేయడం కూడా చేస్తామనేసి కూడా మాట ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా గ్రామ సభలో సీసీ రోడ్లు అయితే మనం రెండు వేల సీసీ రోడ్లు రెండు వేల మీటర్లు సీసీ రోడ్డు ఇచ్చాం. అది శూన్యంగా అది శాంక్షన్ అయిన వెంటనే వార్డు నెంబర్లు కూర్చోబెట్టి ఏ విలేజ్కి అయితే దానికి ఇంపార్టెంట్ అని అంటారో ఆ విలేజ్కి మేము కేటాయించడానికి కూడా వార్డు నెంబర్లు కూడా అందరూ కూడా సహకరించాలని కోరుతూ ఇప్పుడు వరకు మాతో పాటు ఈ ప్రజలందరూ కూడా విని ఈ యొక్క గ్రామ సభను ఇంత హైలైట్ చేయడం కారణము మాతో పాటు ఉన్న సూపర్ వైస్ ఎంపీ గారు, ఎంపీటీసీలు, వార్డు సెట్ చైర్మన్లు, సచివాలయ సిబ్బందికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా ఒకటే చెప్తున్నాను, ఏ అయినా సమస్య వచ్చేటప్పుడు ప్రజెంట్ ఏ సమస్య ఉన్నా మీరు అక్కడికి రండి. ప్రతి సమస్య మీతో పాటు మేము కూడా వస్తాం. సమస్య అనేది పై దృష్టికి తీసుకుని వెళ్ళేటప్పుడు ఆ సమస్య క్లియర్ అవుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ
మరి గ్రామంలో వచ్చిన సమస్య అంగన్వాడీ బిల్డింగ్ అర్ధ నిర్మాణంలో ఆగిపోయిందని తెలియజేస్తున్నారు. దానిపై ఉద్దేశం
అది కూడా గతంలో రెండు వేల పద్నాలుగులో ఆల్రెడీ శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. ఇక్కడ లోకల్గా మనం ఇవ్వడం జరిగింది. ఆ లోకల్గా ఇచ్చేటప్పుడు ఏ టైం లోకల్ కాంట్రాక్టులకి మన ఊరాడని మనం ఇచ్చడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చి కూడా అది స్లాబ్ లెవెల్లోనే ఉండిపోయింది. అలాగే ఇక్కడ మన విలేజర్స్ బల్లగరువులో బొరపాలెంలో ఒకటి ఇచ్చాము, తర్వాత పినకోట్ల అంగడవాడ ఒకటి ఇచ్చాము, సచివాలయం కూడా ఇచ్చాము. కనీసం సచివాలయానికి కూడా ఇప్పుడు కూడా క్లియరెన్స్ మాకు ఇవ్వలేదు. అది కాంట్రాక్టర్ లోపమో ఇంజనీర్ డిపార్ట్మెంట్ లోపమో అది ఈ మీడియా మిత్రుల ద్వారాగా మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ బిల్డింగ్స్ ఎవరైతే శాంక్షన్ రెండు వేల పద్నాలుగులో చేసి ఉన్నారో ఆ వెంటనే కలెక్టర్ దృష్టికి మీడియా మిత్రుల ద్వారా తీసుకెళ్లి ఆ కన్స్ట్రక్షన్ అనేది వెంటనే స్టార్ట్ చేసినట్లయితే ఈ హెడ్ క్వార్టర్లో బిల్డింగ్ లేనప్పుడు ఎలా అంటే ఈ కొత్త పాత బిల్డింగ్లు అన్నీ కూడా విలేజర్స్లో అన్ని బిల్డింగ్లు అవుతున్నాయి, ఈ బిల్డింగ్ ఎందుకు అవ్వట్లేదు అంటే మాకు కూడా అది చిగ్గుచేటు. దయచేసి మీడియా మిత్రులు కూడా అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ బిల్డింగ్ వెంటనే ఎందువల్ల అయిపోయిందని ఇంజనీర్ అసిస్టెంట్లకి చెప్పి వెంటనే అది చేయవలసిందిగా మా తరపున కన్స్ట్రక్షన్ అనేది వెంటనే స్టార్ట్ చేసినట్లయితే ఈ హెడ్ క్వార్టర్లో బిల్డింగ్ లేనప్పుడు ఎలా అంటే ఈ కొత్త పాత బిల్డింగ్లు అన్నీ కూడా విలేజర్స్లో అన్ని బిల్డింగ్లు అవుతున్నాయి, ఈ బిల్డింగ్ ఎందుకు అవ్వట్లేదు అంటే మాకు కూడా అది చిగ్గుచేటు. దయచేసి మీడియా మిత్రులు కూడా అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ బిల్డింగ్ వెంటనే ఎందువల్ల అయిపోయిందని ఇంజనీర్ అసిస్టెంట్లకి చెప్పి వెంటనే అది చేయవలసిందిగా మా తరపున మా గ్రామ ప్రజల తరపున తెలియజేయడం జరుగుతుంది.
మరి జీనబాడు, పినకోట, పెదకోట, కివర్ల పంచాయతీ ఉన్నటువంటి వైస్ ఎంపీపీ గారు మనతో ఉన్నారు. మరి ఉన్నటువంటి పంచాయతీలో ఎటువంటి సమస్యలు ఉన్నారో, ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో నేరుగా వారి ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే. మరి బి సెవెన్ న్యూస్ వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఈరోజు పినకోట పంచాయతీలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది సర్పంచ్ గారి అధ్యక్షతన. మరి ఈ యొక్క కార్యక్రమంలో పంచాయతీ సచివాలయ స్టాఫ్ అలాగే వార్డు మెంబర్స్ అందరు కూడా హాజరు కావడం జరిగింది. అయితే పినకోట పంచాయతీకి సంబంధించినటువంటి విలేజ్ విలేజెస్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయన్నటువంటి దాని మీద చర్చించగా అనేక మంది ఆయా గ్రామాల నుంచి వార్డు మెంబర్స్, ఆయా గ్రామాల నుంచి ప్రజలు తరలి రావడం జరిగింది. ఈ సందర్భంలో వాళ్ళు ఇచ్చినటువంటి వినతులు ఏంటంటే, వాళ్ళకి మరి మేము కొన్ని పథకాలు అంటే కొన్ని పథకాల విషయంలో కానీ లేదంటే ఏదైనా పొందుకోవాలనుకున్నట్లయితే మాకు కొన్ని అవసరతలు ఉన్నాయంటే ఏంటి ఆ అవసరతలు అంటే ఈ ముటేషన్స్ కానీ లేదంటే ఓల్డ్ పెన్షన్ పొందుకోవాలన్నా, వితంతు పెన్షన్ పొందుకోవాలన్నా, తర్వాత అలాగే ఒక రైతు భరోసా పొందుకోవాలన్నా మాకు ముటేషన్స్ కావాలి, తర్వాత వీటన్నిటికీ లేటు డెత్ సర్టిఫికేట్లకు సంబంధించి వాటి అది మాకు సులభతరంలో మాకు అందివ్వాలి, అది సచివాలయం అవ్వాలని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. సచివాలయ సిబ్బంది కూడా సెక్రటరీ గారు అలాగే సంబంధించినటువంటి అధికారులందరూ కూడా మేము చేస్తాము, మీరు మాకు అందుబాటులో అంటే మీరు మాకు మేము ఇచ్చినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు మీరు అందుబాటులో మాకు కూడా మీరు అందుబాటులో ఉండేటప్పుడు మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మమ్మల్ని మాకు సమర్పించండి, మీకు ఏది కావాలో అది మేము చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి ఇప్పుడు అభివృద్ధి విషయంలోకి వచ్చినట్లయితే కానీ పినకోటలో ఇంకా అభివృద్ధి చేయాల్సినటువంటి ఆ పక్క గ్రామాలకి ప్రజెంట్ పనులు అవుతున్నాయి. ప్రజెంట్ పనులు చాలా కోట కోట్లాది రూపాయలతో రోడ్లు కానివ్వండి, ఇంకా బిల్డింగులు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతున్నది. ఇది సంతోషమే, ఇది విదితమే. కాబట్టి ఇంకా పినకోట గ్రామంలో కూడా సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజెస్ అయితేనేమి, ఇంకా ఆయా ప్రాంతాల్లో ఇంపార్టెంట్ రోడ్లు కూడా వెళ్ళవలసినటువంటి అవసరతలు ఎన్నో ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మేమందరం ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారిని, నేను కానీ, మరి మండల ప్రధాన కార్యదర్శి కానీ, వార్డు మెంబర్స్ కానీ, మాకు మేమందరమే కలిసి కృషి చేసి ఒక ప్రణాళికబద్ధంగా అది అధికారుల దృష్టిలోకి తీసుకుని వెళ్ళి మేము దాన్ని ఈ యొక్క అభివృద్ధిని సాధించాలన్నటువంటి ఒక ఆకాంక్ష కలిగి మేమందరం ఉన్నాం. అది చేయాలన్నటువంటి ఆ దృక్పథం సంపూర్ణంగా మాకుంది. మేము చేస్తామని నమ్ముతూ అంటే మేము చేస్తామని మాకు ఆ యొక్క పెర్సివరెన్స్ మాకున్నది. ప్రజలకి కూడా మేము ఈ విధంగా మేము చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా విన్నారు కాబట్టి అది చేసి చూపిస్తామని చెప్పి మేము ఈ యొక్క మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటూ నా మాటలు నేను.
చేసినటువంటి సర్పంచ్ గారికి, వైస్ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే వార్డు మెంబర్స్కి, తోటి సిబ్బందికి, ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి.